దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసు ప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఆయన ఎందుకు వచ్చాడు? వినండి, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అంటే మంత్రం వేయటానికి వచ్చాడు భూమి మీదకి. అవునా కాదా? నువ్వు చెప్పేది మాకు అర్థం కావట్లేదు, క్లా క్లారిటీగా చెప్పు. నిజమే. ఆ మంత్రం ఏంటిది అంటే గమనించండి, మాంత్రికుడు వ్యక్తులు పాడైపోవడానికి, చచ్చిపోవడానికి మంత్రం వేస్తారు. యేసు ప్రభు వేసిన మంత్రం ఏంటి అంటే వ్యక్తులు బాగవటానికి. హల్లెలూయా! బాగవటానికి. తిరుగుబోతులు, తాగుబోతులు వారి వ్యసనాల నుండి బయటపడాలి అంటే వారికి వారుగా ఎవ్వరూ బయటపడలేరు. నేను బాగుపడాలని కోరుకొని ఆయన దగ్గరికి వస్తే ఆయన శక్తిని మనలోనికి పంపిస్తాడు. పంపించి మనని బాగు చేస్తాడు. ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే ఈ తిరుగుబోతులు, తాగుబోతులు వారి జీవితాన్ని ఎవరైతే పాడు చేసుకున్నారో వాళ్ళెవ్వరూ కూడా పరలోకానికి వెళ్ళలేరు. పరలోకానికి వెళ్ళాలి, ఆ దేవుడు మనుషుల కోసం సిద్ధపరిచిన ఆ లోకానికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఇక్కడ వారి జీవితం బాగు చేసుకోవాలి. పుట్టేటప్పుడు ఎలాంటి స్థితిగతులు దేవుడు మనకి ఇచ్చాడో అలాంటి స్థితిగతులు లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళలేం. చచ్చిపోయిన తర్వాత అందరికీ నరకమో లేకపోతే స్వర్గమో ఏదో ఒకటి దేవుడు నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయాల్లో అందరం కోరుకునేది ఏంటి అంటే ప్రశాంతంగా ఉండాలని. ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కూడా ఈ కష్టాలన్నీ పోవాలంటే నేను చచ్చిపోతే పోతాయి అనుకుంటారు. వాస్తవానికి తమకు తాముగా ఆత్మహత్య చేసుకుంటే స్వర్గానికి వెళ్ళి ఎవరు కూడా. ఆత్మహత్య ఆత్మహత్య అనేటువంటిది నేరం. ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టిలో కూడా నేరం నేరం కాబట్టి నేరం చేసినటువంటి వారెవరూ కూడా పరలోకానికి అంటే స్వర్గానికి వెళ్ళరు, నరకానికే వెళ్తారు. అందుకని మన జీవితాన్ని బాగు చేయడానికి, పాడైపోయిన మన జీవితాన్ని బాగు చేయడానికి యేసుప్రభు వచ్చాడు. అందుకనే సేవకులు కూడా సాక్ష్యం ఇచ్చారు, నేను ఎలాంటి వాడిని అంటే ఇంతకుముందు స్మోకింగ్ చేసేవాడిని, వ్యభిచారులతో తిరిగాను అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అలాంటి జీవితాన్ని మార్చి తనతో పాటు ఉన్న వాళ్ళు కూడా కొందరు చనిపోయారు, కానీ ఈయనను మాత్రం దేవుడు తప్పించాడు. ఎలాగూ అంటే ఆయన కృప ఈయన మీదకి వచ్చింది. నన్ను బాగు చెయ్యి, నేను ఈ స్థితి నుండి బాగోవాలి అనేటువంటి కోరిక ఆయన కలిగింది. ఆ కోరికతోటి ప్రార్థన చేశాడు, దేవుడు ఆయనకి సహాయం చేశాడు. అంటే మన దేవుడు ఎలాంటి వాడు అంటే మన దేవుడు ఎలాంటి వాడు అంటే, మన జీవితాన్ని మన చేతులతో పాడు చేసుకుంటే ఆ పాడైపోయిన జీవితం తోటి యేసు ప్రభు దగ్గరికి వెళితే, ఆ పాడైపోయిన జీవితంతో యేసు ప్రభు దగ్గరికి వెళితే యేసు ప్రభు మరలా మన జీవితాన్ని బాగు చేసి మంచి జీవితాన్ని మనకి ప్రసాదించేటువంటి దేవుడు. దేవుడు మతం మార్చడు, కులం మార్చడు, ఏం మార్చడు. ఆయన వేసే మంత్రం ఇదే. మనం బాగవటానికి ఏ మంత్రమైనా ఆయన వేస్తాడు. అందుకని సేవకుల దగ్గరికి వస్తే సేవకులు చెప్పే మాట ఏంటి అంటే, ఆయన నీ జీవితాన్ని బాగు చేస్తాడు. కాబట్టి జీవితాల్ని, పాడైపోయిన జీవితాల్ని బాగు చేసేటువంటి దేవుణ్ణి మనందరం కూడా లేచి నిలబడి స్తుతించి ఆరాధించుదాం. మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, వారి జీవితాల కోసం ఈ ఆరాధనలో వారిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధించుదాం. మనం అందరూ కళ్ళు మూసుకునండి. మనందరికీ కూడా కుటుంబాలు ఉన్నాయి, మనందరికీ కూడా పిల్లలు ఉన్నారు. మనందరి కుటుంబాలలో ఏదో ఒక ఇష్టం లేనటువంటిది ఏదో ఉంటుంది. ఆ స్థితి నుండి నిన్ను దేవుడు మార్చాలి, మంచి జీవితాన్ని ఇవ్వాలి. దానికోసం దేవుడిని ఆరాధన చేద్దాం. ఆరాధన నీ స్థితిగతులను మార్చేస్తుంది. దేవుని ఆరాధన చేద్దాం.